India versus England జట్టు మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్ను కైవసం చేసుకున్న భారత్ జట్టు తాజాగా 3 వన్డే మ్యాచ్ల సిరీస్ను సైతం కైవసం చేసుకుంది. 3 వన్డే మ్యాచ్ల్లో వరుసగా 2 వన్డేల్లో విజయం సాధించిన భారత్ జట్టు 2-0 ఆధిక్యంలో కొనసాగుతుంది. ఆదివారం రాత్రి కటక్ వేదికగా జరిగిన మ్యాచ్లో భారత్ జట్టు 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. టీమిండియా కెప్టెన్ Rohit Sharma 12 ఫోర్లు 7 సిక్సర్లతో 119 సూపర్ బ్యాటింగ్తో సెంచరీ పూర్తి చేసుకున్నారు. గత కొంతకాలంగా Rohit Sharma బ్యాటింగ్లో విఫలమవుతూ వస్తున్నాడు. దీంతో రోహిత్ రిటైర్మెంట్ తీసుకోవడం మంచిదన్న డిమాండ్లు రోజురోజుకు పెరుగుతుంది. రోహిత్ సారథ్యంలో ఇటీవల కాలంలో శ్రీలంక వన్డే సిరీస్ చేజారింది. సొంత గడ్డపై టెస్ట్ సిరీస్ను న్యూజిలాండ్ క్లీన్ స్వీప్ చేసింది. ఆస్ట్రేలియాలోనూ టెస్ట్ సిరీస్ కోల్పోయింది. ఈ సిరీస్ అన్నింటిలోని రోహిత్ కెప్టెన్గా, బ్యాటర్గా విఫలమయ్యాడు. దీంతో అతడు రిటైర్మెంట్పై వార్తలు ఊపందుకున్నాయి. తాజాగా ఆదివారం జరిగిన వన్డే మ్యాచ్లో Rohit Sharma అద్భుతమైన సెంచరీతో తన రిటైర్మెంట్ మాట్లాడుతున్న వారందరికీ సమాధానం చెప్పాడు. సరైన సమయంలో సూపర్ సెంచరీతో ఆకట్టుకున్నాడు. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు రోహిత్ ఫామ్పై ఆందోళన ఉన్న టీమిండియా అభిమానులు ప్రస్తుతం సెంచరీ చేయడంతో సంతోషం వ్యక్తం చేశారు. వన్డే సిరీస్ను భారత్ జట్టు కైవసం చేసుకున్న తర్వాత కెప్టెన్ Rohit Sharma మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈరోజు బ్యాటింగ్ను బాగా ఎంజాయ్ చేశాను. జట్టు కోసం నిలబడటం, పరుగులు రాబట్టడం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది. వన్డేలో పరిస్థితి అనుకూలంగా బ్యాటింగ్ చేయాల్సి ఉంటుంది. క్రీజులోకి వచ్చినప్పుడే ఎక్కువసేపు క్రీజులో ఉండి పరుగులు రాబట్టాలని నిర్ణయించుకున్నాను. ఇంగ్లాండ్ బౌలర్లు నా శరీరాన్ని లక్ష్యంగా చేసుకొని బంతులను సంధించారు. అయితే నా ప్రణాళికను అమలుపరిచి వారి వ్యూహాన్ని సమర్థవంతంగా తిప్పికొట్టా అంటూ Rohit Sharma చెప్పుకొచ్చారు. శుభ్మన్ గిల్ గురించి Rohit Sharma మాట్లాడుతూ, అతను చాలా క్లాస్ ప్లేయర్. నేను అతన్ని దగ్గర నుంచి చూశాను. పరిస్థితులకు అనుకూలంగా బ్యాటింగ్ చేస్తాడు. గిల్, శ్రేయస్ నాకు మద్దతుగా నిలిచారు. మేము బ్యాటింగ్ను చాలా ఆస్వాదించాం. మిడిల్ ఓవర్లు చాలా కీలకం. ఆ ఓవర్లలో మ్యాచ్ ఎవరైనా గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆ ఓవర్లను మేనేజ్ చేసుకుంటే డెత్ ఓవర్లలో ఇబ్బంది లేకుండా ఉండొచ్చు. మొదటి వన్డేలోనూ రెండో వన్డేలోనూ మిడిల్ ఓవర్లలో మేము చక్కగా బ్యాటింగ్ చేశాము అంటూ రోహిత్ పేర్కొన్నారు. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.